నమస్తే, welcome to NETI SURYA NEWS. ఈనాటి వార్తా విశేషాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ఏజెన్సీలో చర్ల మండలం చర్ల శివారు ప్రాంతంలో అటవీశాఖ అధికారులు టిప్పర్ ద్వారా తరలిస్తున్న అక్రమ టేకు కలపను స్వాధీనం చేసుకుని భద్రాచలం ఫారెస్ట్ డివిజన్ ఆఫీస్ కలప డిపోకు తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. చర్ల మండలం చెన్నాపురం అటవీ ప్రాంతం నుంచి భారీగా టేకు కలప దుంగల్ని తరలిస్తున్నారని పక్కా సమాచారంతో ఈరోజు తెల్లవారుజామున చర్ల శివారు ప్రాంతంలో కాపు కాసిన ఫారెస్ట్ అధికారులు కలపలోడుతో వస్తున్న బెంచ్ టిప్పర్ను ఆపారు. తనిఖీ చేయగా అందులో వివిధ సైజుల్లో ఉన్న టేకు దుంగలను గుర్తించిన అధికారులు కలప తరలిస్తున్న టిప్పర్ను భద్రాచలం హెడ్ క్వార్టర్లో ఉన్న కలప డిపోకు తరలించి కలప విలువను అంచనా వేస్తున్నారు. మొత్తం పట్టుకున్న టేకు కలప విలువ సుమారు ఐదు లక్షలు ఉంటుందని చర్ల మండల ఫారెస్ట్ అధికారి ఉపేందర్ వెల్లడించారు.
ఉమ్. ఇందాక అడిగినరా నేను, అడిగితే
ఇది ఒక్కొక్క దాంట్లో కౌంటింగ్ ఉంటుంది కదా. సపోజ్ ఆ సీరియల్ నెంబర్ ఉంది కదా, ఆ సీరియల్ నెంబర్ దాంట్లో మొత్తం పన్నెండు ఉండాలి. దాంట్లో ఎన్ని రాశారనేది చూడాలి.
అన్న ఒకసారి మీరు రాసుకున్న లిస్ట్ ఉంటుంది, అది తెస్తే తొందరగా దొరుకుతుంది.